తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రజలకు మొక్కలను పంపిణీ చేశారు.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది 71 జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన, కరీంనగర్ జిల్లా ప్రజల పక్షాన. వారు ఆయుర ఆరోగ్యాలతోటి, వారి కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు బతకాలి. వారు నిండు నూరేళ్లు బతకడం అంటే వారి కుటుంబం కోసం కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, తెలంగాణ రాష్ట్రంలో ప్రశాంతత కోసం కేసీఆర్ గారు నిండు నూరేళ్లు బతకాలని చెప్పి మేము ఆ దేవుణ్ణి వెంకటేశ్వర స్వామి ప్రార్థిస్తున్నాము. నూటికో కోటికో ఒకరు పుడతారు, అది కేసీఆర్ అంటారు పుడతారు. కాబట్టి మేమందరం దేవుణ్ణి ప్రార్థిస్తాం. మా ఆయుష్ అందరి తక్కువ చేసినా మంచిదే, కానీ కేసీఆర్